పండ్లల్లో ఎక్కువ శక్తినిచ్చి ఎక్కువ బలాన్నిచ్చే పండ్లు ఆరు రకాలు. ఒకటి మామిడి పండు. వంద గ్రాముల మామిడి పండు డెబ్భై నాలుగు కిలో క్యాలరీల శక్తి. ప్రకృతి విధానంలో నిమ్మరసానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. కూరలు తినేటప్పుడు కానీ, భోజనాలు చేసేటప్పుడు కానీ, కాస్త ఉపవాసాలు చేసేటప్పుడు కానీ నిమ్మకాయలు ఎక్కువగా వాడుకోమండి. ఒక కోడిగుడ్డు తింటే దాని ద్వారా లభించే స్థూల పోషకాల విషయానికి వస్తే డెబ్భై రెండు క్యాలరీల శక్తి ఉంటుంది, ఏడు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది, ఐదు గ్రాముల కొవ్వులు ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ జీరో, కొలెస్ట్రాల్ రెండు వందల ఇరవై మిల్లీగ్రామ్. పండ్లల్లో ఎక్కువ శక్తినిచ్చి ఎక్కువ బలాన్నిచ్చే పండ్లు ఆరు రకాలు. ఒకటి మామిడి పండు. వంద గ్రాముల మామిడి పండు డెబ్భై నాలుగు కిలో క్యాలరీల శక్తి. ప్రకృతి విధానంలో నిమ్మరసానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. కూరలు తినేటప్పుడు కానీ, భోజనాలు చేసేటప్పుడు కానీ, కాస్త ఉపవాసాలు చేసేటప్పుడు కానీ నిమ్మకాయలు ఎక్కువగా వాడుకోమండి. ఒక కోడిగుడ్డు తింటే దాని ద్వారా లభించే స్థూల పోషకాల విషయానికి వస్తే డెబ్భై రెండు క్యాలరీల శక్తి ఉంటుంది, ఏడు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది, ఐదు గ్రాముల కొవ్వులు ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ జీరో, కొలెస్ట్రాల్ రెండు వందల ఇరవై మిల్లీగ్రామ్.